హాయ్ హలో అండి, welcome back to Hari Midhunam channel. ఈరోజు eight A M to eight P M నేనేం చేశాను అన్న వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే నాకు డ్యూటీ సెలవు అండి, మా హస్బెండ్కి అయితే డ్యూటీ ఉంది. సో నేనైతే చాలా లేట్గా లేచాను. ముందు రోజు డ్యూటీ అవ్వడం వలన చాలా టైర్డ్ అయిపోయానండి. సెవెన్ ఓ క్లాక్ అంతా లేచాను, అయినా బద్ధకంగా ఉంది. సో లేచి ఓన్లీ టిఫిన్ ఒక్కటే ప్రిపేర్ చేసి మా హస్బెండ్ని డ్యూటీకి పంపించాను. ఇప్పుడైతే నేను స్నానం చేసి వచ్చి ఫ్రెష్ అయ్యానండి. యాక్చువల్ అయితే మాకు మార్నింగ్ డ్యూటీ అయితే సెవెన్ థర్టీ లోపే అన్ని పనులు అయిపోతాయి, ఎవరు డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతాం. కానీ ఈరోజు నాకు సెలవు అవ్వడం, దట్టు ముందు రోజు నాకు ఈవినింగ్ డ్యూటీ అవ్వడం, చాలా టైర్డ్ అయ్యానండి. ఒక డెలివరీ కూడా అయ్యింది. సో నేను డ్యూటీ నుంచి వచ్చి తినేసి ఎప్పుడు పడుకున్నానో ఎలా పడుకున్నానో కూడా నా నా ఒంటి మీద నాకు స్పృహ లేకుండా నిద్రపోయాను. సో ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఏడు గంటలకే నాకు మెలకువ వచ్చింది. లేచేటప్పటికి ఏ వర్క్ అవ్వలేదు. ఓన్లీ నేను టిఫిన్ ప్రిపేర్ చేసి మా హస్బెండ్ని అయితే ఆఫీస్కి పంపించేశాను. సో ఆఫ్టర్నూన్ లంచ్కి రమ్మని చెప్పాను. ఇప్పుడైతే నేను బాక్స్ అందించలేనని చెప్పాను. ప్రజెంట్ నాకైతే ఎయిత్ మంత్ అండి. సో ఏంటంటే కొంచెం చాలా నడుము నొప్పి అయితే స్టార్ట్ అయిపోయింది. దట్టు మేము డ్యూటీకి వెళ్ళాలంటే నేనే స్కూటీ మీద వెళ్ళి రావడం అంతా కూడా, సో రూట్ అంతగా మంచిగా లేకపోవడం డ్యూటీలో, దాని దానివలన అయితే నేను కొంచెం ఈ మధ్యన చాలా అంటే వర్క్ ఏది కూడా ఫాస్ట్గా చేయలేకపోతున్నాను, కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. సో మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత అయితే నేను స్నానం చేసి వచ్చి ఫ్రెష్ అయిపోయాను. మీరు అనుకోవచ్చు డే టైం కూడా ఏంటి నైట్ డ్రెస్ వేసింది అని చెప్పి. యాక్చువల్లీ నేను కూడా ఎంకరేజ్ చేయనండి, నాకు కూడా నైటీ నైట్ డ్రెస్సులు డే టైం వేయడం నచ్చదు. బట్ ఏంటంటే మీకు తెలిసే ఉండొచ్చు, మంగళగిరి, విజయవాడ, గుంటూరు పరిసరాల్లో ఎవరైతే ఉంటున్నారో అక్కడ ఎండల తీవ్రత ఎలా ఉంటుందని వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. సో నాకైతే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కంఫర్ట్ ముఖ్యమని చెప్పి నేనైతే నైట్ డ్రెస్ వేసుకున్నాను. సో ఇక్కడైతే మా పువ్వులైతే తీస్తున్నానండి పూజకి. ఎక్కువేం ఉండవు కానీ సో డైలీగా దేవునికి పూజ చేసుకునేంత కొన్ని పువ్వులు అయితే మాకు వస్తాయి. సో ఇక్కడ దేవుడి కోసం అయితే పువ్వులు కోసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. ఎప్పటిలాగా ఎక్కువసేపు కూర్చొని అయితే నేను ఏ పని చేయలేకపోతున్నానండి. ఎందుకంటే ఈ సాక్రల్ ఏరియా దగ్గర మా ఎక్కువగా పెయిన్ వస్తుంది కాబట్టి నేను సింపుల్గా జస్ట్ దీపం పెట్టుకొని అయితే లేచేసాను.
సో దీపం అయిపోయిందిగా, ఇప్పుడైతే నా కోసం వేడివేడిగా దోశలు అయితే వేసుకుంటున్నాను. జొన్న దోశలు చాలా టేస్టీగా ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. అండ్ it's very healthy కూడా మిల్లెట్స్ వాడడం. నేను కూడా రీసెంట్గా స్టార్ట్ చేశాను మిల్లెట్స్ అవి వాడటం. ఎప్పుడు కామన్ దోశ కాకుండా ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. సో నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఈ వాషింగ్ మిషన్లో ఆల్రెడీ మా హస్బెండ్ వాషింగ్ మిషన్ ఆన్ చేసి వెళ్ళిపోయారు. సో నేను అవన్నీ కూడా బట్టలు తీసి ఆరవేయడానికి అయితే <laughs> ప్రిపేర్ అవుతున్నాను. ప్రజెంట్ మంగళగిరి సిచ్యువేషన్ ఎలా ఉందంటే డే టైం అంతా కూడా ఎండ చాలా దంచి కొడుతుందండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి చక్కగా వర్షం పడుతుంది. చూడండి టెర్రస్ పైన అంత గాలి వేస్తున్నట్టుంది కానీ చాలా వేడిగా అయితే ఉంది. సో ఈ విధంగా అయితే వేగంగా వేగంగా బట్టలు ఆరేసుకొని కిందకైతే వెళ్ళిపోయి చక్కగా ఎంత వేగంగా ఫ్యాన్ కింద వెళ్ళి కూర్చుందామా అనిపించింది నాకైతే. ఇంకా బెడ్రూమ్లోకి వచ్చి అయితే కొంతసేపు ఫ్యాన్ వేసుకొని రిలాక్స్ అయితే అయ్యానండి. తర్వాత ఇదంతా సర్దడం మొదలుపెట్టాను. మొత్తం లోపల ఉన్న బంతులు దుప్పట్లు అంతా కూడా దగ్గరికి వచ్చేసాయి. సో మడతలు మడతలుగా అనిపించింది, నచ్చక మళ్ళీ అదంతా కూడా తీసి క్లీన్గా పెట్టుకుంటున్నాను. నాకైతే బెడ్రూమ్ నీట్గా ఉండాలండి. బెడ్ పైన ఎటువంటి బట్టలు ఉన్నా కూడా చాలా చిరాకుగా అనిపిస్తుంది. సో ఏదో ఎమర్జెన్సీ టైంలో వేసేస్తాను కానీ అది చూస్తే నాకే చిరాకుగా అనిపిస్తుంది. ఎందుకంటే డ్యూటీ చేసి వస్తాం, లేదంటే ఎంతో స్ట్రెస్ ఉంటుంది. సో మనకంటూ రిలాక్సేషన్ ఇచ్చేది స్లీపింగ్ ఒక్కటే కదా. సో నాకైతే బెడ్రూమ్ నీట్గా ఉండాలి, మంచిగా సర్దుకు పెట్టుకుంటా. నాకనే కాదు, మేబీ మీకు కూడా అలానే ఉండొచ్చు. ఎందుకంటే సో ఎవరికి కూడా ఇల్లు పిచ్చిగా పెట్టుకోవాలని ఉండదు కదండి, నీట్గా సర్దుకుందాం అనిపిస్తుంది. ఎందుకంటే మన ఇంటికి వచ్చేటప్పటికి అసలు లోపల పెడుతూనే స్ట్రెస్ అంతా పోవాలి, ఎటువంటి టెన్షన్స్ ఉండకూడదు. చూస్తూనే పీస్ఫుల్గా ఉండేలా ఉంటే మంచి మనసుకు హాయిగా ఉంటుంది కదా. అలా అని అన్నిసార్లు అలా కుదరదండి. ఎందుకంటే అర్జెంటుగా ఏదైనా పని చేయవలసి వస్తుంది, ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తుంది. సో అన్ని వేళ నీట్గా పెట్టుకోవడం అవ్వదు. కానీ ఏంటంటే ఎప్పుడైనా సరే టైం ఉన్నప్పుడు మాత్రం నీట్గా సర్ది అయితే పెట్టుకుంటాను. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంటేజ్ ఇల్లు నీట్గానే పెట్టుకుంటా. కొన్నిసార్లు తప్పదు. సో ఏంటంటే అన్ని వేళలా మనకి health సహకరించదు, డ్యూటీ డ్యూటీస్ అంతా కూడా కొంచెం ఆల్టరేషన్ అయితే అవుతుంది మన వర్క్లో. ఈ బట్టలన్నీ కూడా ముందు రోజు వాష్ చేసినవి. సో అవన్నీ అయితే ఫోల్డ్ చేసి అయితే పెట్టుకుంటున్నానండి.
ఇంకొక డ్రీమ్ ఏంటంటే మా హౌస్ని మేక్ ఓవర్ చేద్దామని. ఇప్పటి వరకు ఏంటంటే మేము వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతున్న నుంచి నేను హౌస్ కంటూ ఏవి కొత్త కొత్తగా డెకరేషన్ ఐటమ్స్ కానీ ఏవి కూడా కొనలేదండి. ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయ్యా. ఎందుకంటే మనం బడ్జెట్ కూడా చూసుకోవాలి, ఊరికే గొప్పలకు పోకూడదు నా ఉద్దేశం ప్రకారం. సో బేసిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే నేను తీసుకున్నా, లైక్ బెడ్షీట్స్ అంతే తప్ప డెకరేషన్ ఐటమ్స్ కానీ ఏవి కూడా తీసుకోలేదు. సో నాకు అది డ్రీమ్, మంచిగా ఇంకా మంచిగా అందంగా చేద్దామని చెప్పి లైక్ ప్రాపర్ పెయింటింగ్స్తో మంచిగా పెయింటింగ్స్ అంతా వేసి డిఐవైస్ చేసి ఇంకా ఎక్కువ మొక్కలు పెంచి, సో అది ఏంటంటే ఒక మన ఇంటికి రాగానే ఒక స్వర్గంలా అనిపించాలి. నాకు అలా పెట్టుకోవాలని ఉంది. చూద్దాం నా డెలివరీ అయిన తర్వాత టైం చూసుకొని అయితే మెల్లమెల్లగా మా హౌస్ని ఇంకా మంచిగా నేను డెకరేట్ చేయాలనేది అయితే నా కోరిక. అసలు అనుకుంటున్నా గృహప్రవేశం అయిన నుంచి ఇది ఇలా చేద్దాం అది అలా చేద్దాం, చాలా ప్లానింగ్స్ అయితే ఉన్నాయి కానీ ఏవి నేను ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయలేదు. జస్ట్ ఏదో ఉన్నదాన్ని నీట్గా పెట్టుకున్నామా అంతే. అలానే మీరందరూ కూడా యాజ్ ఏ సబ్స్క్రైబర్స్గా, ఫ్రెండ్స్గా, సిస్టర్స్గా, బ్రదర్స్గా సో మీకు తోచిన సజెషన్స్ అయితే ఇవ్వండి. అంటే ఎలా చేస్తే బాగుంటుంది, లైక్ మీరు ఇప్పుడు హౌస్ చూసారు కదా, సో ఇది ఇలా పెట్టుంటే పెట్టు బాగుంటుంది, లైక్ మంచం కానీ ఇంకేమైనా ఆల్టరేషన్ ఏమైనా ఉంటే మీ ఏమైనా సజెషన్స్ ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో ఇక్కడైతే బట్టలంతా కూడా నీట్గా పెట్టేసాం. యాక్చువల్గా చెప్పాలంటే ఈ బట్టల విషయంలోనే మా హస్బెండ్కి నాకు వస్తుందండి. సో అతను ఏంటంటే ఒకటి తీసేటప్పుడు టక్కున అంతా కూడా లాగేస్తారు. నేను చూస్తే పిచ్చి ఎక్కిపోతా పాపం. అప్పటికి నీట్గా నా మీద భయంతోనే కొంచెం నీట్గా తీస్తారు. ఎందుకంటే మనకి అదే పని కాదు కదండి. సో ఉన్నది ఉన్నట్టు ఉండాలని చెప్తా. తనకైతే ఫోల్డింగ్లో కొంచెం మంచిగా రాదు అండ్ పెట్టే విధానం కూడా సరిగ్గా పెట్టాడు. నేనైతే కసుబుసులాడుతూ ఉంటా అబ్బాయి పైన అయితే. సో ఇప్పుడు ఇది అరౌండ్ లెవెన్ థర్టీ అలా అయ్యిందండి, అరౌండ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయ్యింది. సో తను ఒంటి గంటకంతా వస్తారు. సో అంతలోపే నేను ఫుడ్ ప్రిపేర్ చేయాలి. అందుకుగాను నేనైతే సింపుల్ ఈజీ హెల్దీ రెసిపీ ఏం లేదు, క్యారెట్ బీట్రూట్ కర్రీ తిరు తురిమి కర్రీ చేద్దామైతే అనుకున్నా, రసం పెడదామైతే అనుకున్నా. సో దానికోసమే ఈ ప్రిపరేషన్స్ అంతా కూడా. సో ఈ ఈ క్యారెట్ బీట్రూట్ తురుము కర్రీ అయితే మా మహా మంచిగా తింటుందండి. అంతకుముందు అయితే ఏం తినేది కాదు. బట్ ఏంటంటే స్కూల్కి వెళ్ళేప్పటి నుంచి సో అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ తేవడం, సో అదంతా కూడా అమ్మ నాకు పింక్ రైస్ కావాలి, గ్రీన్ రైస్ కావాలి, ఆరెంజ్ రైస్ కావాలి అని చెప్పి నాకు ఆర్డర్స్ ఇస్తూ ఉంటుంది. సో అప్పటి నుంచి మాకు కూడా ఈ కర్రీ అనేది <laughs> అలవాటు అయిపోయింది.
కర్రీకి ప్రిపరేషన్ చేసే లోపు అయితే అంతలోపు రైస్ ఒక పక్క, ఒకవైపు రసం అయితే పెట్టేసుకున్నానండి. అంతలోపు ఉడుకుతూ ఉంటాయి కదా. సో <laughs> మంచిగా ఆకలేసింది, ఎందుకంటే టిఫిన్ చేసిన తర్వాత మధ్యలో ఏమీ తీసుకోలేదు. మా వాడైతే కడుపులో ఇలా అలా తన్నట్లేదండి నన్ను, ఏమీ తినలేదు ఎందుకని చెప్పి. సో మధ్యలో అయితే బనానా తీసుకున్నా. సో రసం మంచిగా మరిగింది, పోపు అయితే వేసేసుకుంటున్నానండి. సో తర్వాత <laughs> కర్రీ ప్రిపరేషన్ చేయాలి. ఇంతలో అన్నం కూడా ఉడికిపోయిందండి చక్కగా. సో మా ఇద్దరమే కాబట్టి చిన్న గ్లాస్తో పెట్టుకున్నాం. సో ఇందులో ఇంకా మాకు అన్నం మిగిలిపోతుంది. మీలో ఎంతమంది అన్నాన్ని ఇలా క్లాత్ పెట్టి వారుస్తారు? ఇదైతే మా అమ్మ దగ్గర నుంచి నాకు అలవాటు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎంత ఎక్కువ మంది ఒక టెన్ మెంబర్స్ కూడా ఈజీగా ఇలా వార్చి పెట్టేయచ్చండి. అండ్ ఏంటంటే కుక్కర్లో బాగుంటుంది కానీ వెంట వెంటనే వేడివేడిగా తింటేనే. సో ఇలా చేసుకున్నట్టయితే ఉదయం ఎలా అయితే రైస్ ఉంటుందో ఈవినింగ్ కూడా అలాగే విడివిడిగా మంచిగా ఉంటుంది. సో అందుకోసమని నేను ఇలాగ వాచ్ చేస్తాను. ఈవెన్ ఈవెన్ దో ఆ గంజి కూడా మేము ఉప్పేసుకొని తాగుతాము, ఎందుకంటే యాజ్ ఏ ప్రెగ్నెంట్గా అది అమ్నియాటిక్ ఫ్లూయిడ్ ఇంప్రూవ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ఒట్టి వాటర్ కన్నా, ప్లెయిన్ ఫ్లూయిడ్స్ కన్నా ఇలాగ గంజి, బార్లీ నీరు, అలాగే ఏమైనా జ్యూసెస్ అలా తాగడం వల్ల మంచిగా హైడ్రేట్ అవుతాము. దట్టు ఇప్పుడు సమ్మర్ కదా. సో కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. నేనంత వంటల్లో ఎక్స్పర్ట్ని ఏం కాదు, బట్ చేసింది అయితే మాత్రం నీట్గా టేస్టీగా చేస్తాను. రకరకాల వంద వంటలు అయితే రాదు, వచ్చిన పదైనా సరే నీట్గా చేసుకుంటాను. వంట అయిన తర్వాత మా హస్బెండ్ వచ్చారు, చక్కగా తినేసాము. తర్వాత తను ఆఫీస్కి వెళ్ళిపోయారండి. తర్వాత వన్ అవర్ అయితే నేను రెస్ట్ తీసుకున్నా. ఈవినింగ్ అయిపోయిందండి. సో మా హస్బెండ్ కూడా వచ్చేసారు. సో తన కోసం అయితే నేను టీ ప్రిపరేషన్ చేస్తున్నాను. My my special tea చూడండి, ఏం లేదు, మసాలా టీ. జస్ట్ కొంచెం లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి, కొంచెం అల్లం వేసుకొని మంచిగా మరిగించాలి. మరి ఆ టీ మరిగేలోపు అయితే మా టీ కార్నర్ చూపిస్తా. సో వాటిపైన పెయింటింగ్ నేనే వేసానండి. సో కిందనంతా కూడా డ్రై ఫ్రూట్స్, పైన అంతా కూడా కాఫీ పొడి, టీ పొడి అండ్ టీ కప్స్ అంతా కూడా అరేంజ్ చేసుకున్నాం. అండ్ ఆ సైడ్ కార్నర్ ఏమో పికిల్స్ అంతా కూడా ఉన్నాయి. సో టీ మంచిగా మరిగింది. It's now ready to drink. మీకు చెప్పాను కదా, సో ఎయిత్ మంత్ స్టార్ట్ అయిన నుంచి అయితే నేను ప్రాపర్గా కూర్చోలేకపోతున్నాను. సాక్రల్ ఏరియా అయితే బ్యాక్ పెయిన్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. సో కంటిన్యూగా అయితే ఎక్కువ కూర్చోలేకపోతున్నాను. ఏదర్ స్టాండింగ్, వాకింగ్ అండ్ పడుకునేటప్పుడు అయితే కంఫర్ట్గా ఉంటుంది. కూర్చున్నప్పుడే కొంచెం ఇబ్బందిగా ఉందండి.
చాలా బాగుంది.
మసాలా టీ అంటే మాకు కొంచెం ఇష్టమే మిగతా వాటితో పోలిస్తే. First masala tea, next time అల్లం టీ. సో ఇలాగా సో ఇద్దరం కూర్చున్నామంటే అలా మాట్లాడి మాట్లాడి లాస్ట్కి ఏదో తగువ తెచ్చుకుంటామండి. Tom and Jerry type, like a friend ఫ్రెండ్స్లా ఉంటాము. ఒక ఐదు నిమిషాలు కూర్చున్నామంటే వంద డిస్కషన్స్ వస్తాయి మా ఇద్దరి మధ్య. వ్లాగ్ రికార్డ్ చేస్తున్నానని సంగతి మర్చిపోయినట్టున్నారు, తర్వాత గుర్తొచ్చింది. పొట్ట అయితే కవర్ చేసుకుంటున్నారు.
As soon as I come from duty, she makes tea for me. Thank you.
ఇప్పుడైతే మా బేబీ లోపల కదులుతూ ఉందండి. అదే చెప్తున్నాను, చూడు ఎలా కదులుతున్నాడో వీడు అని చెప్పి. టీ తాగాంగా కొంచెం వాడికి కూడా ఎనర్జీ వచ్చింది. సో మమ్మ అని చెప్పి వాడు కూడా కదులుతున్నాడు. సో బ్లెస్ మీ, ఎందుకంటే డెలివరీ అనేది చాలా పెయిన్ఫుల్ అండ్ హారబుల్ సిచ్యువేషన్ అండి. నాకైతే సెవెంత్ మంత్ నుంచి చాలా భయం స్టార్ట్ అయ్యింది, డెలివరీ ఎలా అవుతుందో ఏంటో అని. సేఫ్ డెలివరీ జరగాలని అయితే ప్రేయర్ చేయండి. మార్నింగే మా హస్బెండ్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నానండి. ఈరోజు ఆయిల్ అప్లై చేయాలి నాకు అని చెప్పి. నాకు ఎవరైనా ఆయిల్ అప్లై చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఏంటంటే బాగుంటుంది కదా మసాజ్ ఎవరైనా చేస్తే, మనం చేసుకుంటే అంత థ్రిల్ ఉండదు. కానీ ఏంటంటే మా హస్బెండ్ ఆయిల్ పెట్టారంటే మనం ముందే ప్రిపేర్ అవ్వాలి. సో రేపు మనం హెడ్ బాత్ చేస్తేనే అతని దగ్గర ఆయిల్ పెట్టించుకోవాలి, ఎందుకంటే తనకి క్వాంటిటీ తెలియదు, ఎక్కువ ఎక్కువ రాసేస్తారు మత్తుగా. సో ఆ ఫేస్తో మనం ఆయిలీ ఫేస్తో వెళ్ళామంటే గుమ్మడికాయలా ఉంటుంది మన ముఖం. కాబట్టి ఎలానో నెక్స్ట్ డే హెడ్ బాత్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. అందుకోసమని ఆయిల్ అయితే అప్లై చేయ చేయమన్నాను. సో ఆయిల్ అప్లై చేస్తున్నాడు కానీ ఎన్ని సెటైర్లు వేస్తున్నారు చూడండి చూడండి ఎలా కొట్టమంటే ఎంత గట్టిగా కొట్టేస్తున్నాడు. తనకి ఏంటంటే ఓన్లీ నేను స్కాల్ఫ్కే ఆయిల్ అప్లై చేయమంటానండి, మిగతా హెయిర్కి నేను అప్లై చేసుకుంటా. ఎందుకంటే మా హస్బెండ్ అప్లై చేశారంటే మొత్తం చిక్కులు చిక్కులు పెట్టి గడ్డిలా చేసేస్తారు. కాబట్టి ఓన్లీ స్కాల్ఫ్కి మాత్రమే ఆ అబ్బాయి చేత మసాజ్ చేయించుకుంటా, మిగతా నేను ఆయిల్ అప్లై చేసేసుకున్నా. స్నానం చేసి వచ్చి అయితే ఇల్లంతా శుభ్రం చేసుకున్నా, ఎందుకంటే దీపం పెట్టాలి కాబట్టి. సో ఇది అయిన తర్వాత అయితే సంధ్యా సమయం అయిపోయింది కాబట్టి దీపం అయితే పెట్టుకున్నాను. సో నాకు బీఎస్సీ నుంచి అలవాటు అండి, ఎగ్జామ్స్ టైంలో లేదు అంటే ఏదైనా కొంచెం మనసు బాగోనప్పుడు రామజపం అంటే రామనామం అనేది రాస్తాను. ఇప్పుడు సేఫ్ డెలివరీ కోసం అయితే నేను స్టార్ట్ చేశాను. అంటే ఏదైనా అవసరం ఉంటే రాయడం కాదు, సో ఇలా రాస్తున్నప్పుడంతా రాముడు నాతో ఉన్నాడు, నాకు హెల్ప్ చేస్తాడన్న నమ్మకం కదండి. మళ్ళీ ఈవినింగ్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది విపరీతంగా, అసలు గాలి విపరీతంగా. చూడండి మా మొక్కలంతా కూడా ఎలా ఊగుతున్నాయో. పెద్ద చాలా పెద్ద వర్షం పడిందండి. సో మాకు భయమేసి డోర్స్ అంతా కూడా క్లోజ్ చేసేసుకున్నాం.
చల్లటి వాతావరణం, నాకైతే ఫుడ్ క్రేవింగ్ స్టార్ట్ అయిపోయింది. వేడి వేడిగా ఉప్మా తినాలని అయితే అనిపించింది. వెంటనే ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసా. సో మీలో ఎంతమందికి చల్లని ఎన్విరాన్మెంట్లో వేడి వేడి ఉప్మా తినడం ఇష్టం? నాకైతే ఉప్మా ఫేవరెట్ అండి. ఎక్కువ స్పైసీగా వేడివేడిగా తినాలని నాకు చాలా ఇష్టం అలా తినాలంటే. సో ఈ దట్టు నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తుంది జారు ఉప్మా. <laughs> జారు ఉప్మా అంటే ఏం లేదు, యూజువల్గా అయితే మనము ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే నేను ఫోర్ గ్లాసెస్ అనేది వేసుకున్నాను. సో రెడీ అయిపోయింది ఉప్మా. అసలు అసలు ఎంత టేస్టీగా, అదొక అనుభూతి అంతే అండి. మనకు నచ్చింది మంచి క్లైమేట్లో తినడం. So okay, <laughs> thank you for watching. అసలు ఇప్పుడు వరకు నా సోదంతా చూశారు. అలాగే కామెంట్ చేయండి వ్లాగ్ ఎలా ఉందో, ఎంకరేజ్ చేయండి. Just for fun as a సిస్టర్గా లైక్ మీతో అన్నీ షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వ్లాగ్ అయితే తీశాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఇంకేమైనా వీడియోస్ ఏమైనా నా ద్వారా మీకు కావాలి అనుకున్నా కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.